పుస్తకాలు ప్రాణం పోసుకున్న జీవులని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పి.ఎస్. నరసింహ అన్నారు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో 36వ పుస్తక మహోత్సవ ప్రారంభానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పిల్లలను పుస్తక మహోత్సవాలకు తీసుకెళ్లి వారితో చదివించాలని, అప్పుడే మాతృభాషతో మనకు ఉన్న రుణం తీరుతుందని సూచించారు. పుస్తక మహోత్సవ నిర్వహణకు సొంత ప్రాంగణం సాధించేలా తన వంతు ప్రయత్నం చేస్తామని శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు హామీ ఇచ్చారు. 36 ఏళ్లుగా పుస్తక మహోత్సవాలు నిర్వహించడం చాలా గొప్ప విషయమని ప్రముఖులు కొనియాడారు.
నేను అప్పుడు లా చేయటానికి ఢిల్లీ యూనివర్సిటీకి వెళ్ళాను. అప్పుడు మొబైల్ ఫోన్లు లేవు. సో 85లో అమ్మకి తెలుగులో ఉత్తరం రాశాను. నేను కూడా చాలామందిలాగా సిటీలో పుట్టి సిటీలో పెరిగి కాన్వెంట్ స్కూల్ లోపల చదువుకున్నవాడిని. తెలుగు మాట్లాడితే కొట్టేవాళ్ళు స్కూల్లో. సో అమ్మకు ఉత్తరం రాస్తే అప్పుడు నాన్నగారు ట్రైబ్యునల్ జడ్జిగా ఉండేవాళ్ళు. ఆయన ఇంగ్లీష్లోనే జవాబిచ్చారు దానికి. ఆయన అన్నారు, dear son, hereinafter write only in Telugu, not that your English is good but your Telugu is worse అన్నాడు. అంటే నీ తెలుగు బాగుందని కాదురా, అధ్వానంగా ఉంది, నువ్వు తెలుగు మాట్లాడితే బ్రిటిష్ దొరలాగా ఉంటుంది, ఇంగ్లీష్ మాట్లాడితే శాస్త్రి గారిలాగా ఉంటుంది, అంటే రెండు రావు అని. అప్పటి నుంచి కొంచెం భయపడి తెలుగు చదవటం మొదలుపెట్టి మర్చిపోతానేమో అన్న భయంతో పేపరు ఈనాడు తెప్పించుకొని చదువుకోవటం, దాని తర్వాత రామాయణం భారతం చదవటం అలవాటైంది. నేను ఎప్పుడు అనుకునేవాడిని పుస్తకాలు ప్రాణం పోసుకున్న జీవులని అనుకునేవాడిని. పుస్తకాలు మన ఎన్నుకుంటాయి, నన్ను చదవరా అనే మన దగ్గరకు వస్తాయి. బంధించిపోయాం తెలుగు భాషతోటి, అది మన బంధుత్వం. తెలుగు తక్కువైపోతుంది, మాట్లాడటం తక్కువైపోతుంది. సిటీ లోపల ఎవరు తెలుగు మాట్లాడే వాళ్ళే లేరు. నా సొంత ఇంట్లోనే మా పిల్లలందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి మనం ఏం చెయ్యలేము అన్న పరిస్థితిలోనే ఉన్నాం మనం. కానీ అది దాటి వెళ్ళాలి, మనం చెయ్యగలం. 1-2 జనరేషన్సే మిగిలాయి కాపాడుకోవటానికి భాష మనం. దాని తర్వాత కుదరదు, లాటిన్ లాగా తయారైపోతుంది బహుశా. ఆ బాధ్యత మనందరికీ ఉంది. బుక్ ఫెస్టివల్స్ కండక్ట్ చేయటం చాలా చాలా ముఖ్యం. ప్రేరేపించాలి, అందరినీ చదవమని చెప్పాలి. ఆ చదవటం అనేది ఒక కల్చర్. ఆ కల్చర్ కూడా అలవాటు చేసుకోవాలి, అలవాటు చేయాలి. పిల్లల్ని తీసుకెళ్ళాలి, వాళ్ళ చేత పార్టిసిపేట్ చేయించాలి. అప్పుడే బహుశా మనం మాతృభాష మీద ఉన్న మన రుణం తీరుతుంది. లేకపోతే ఈ జీవితంలో ఆ రుణం తీర్చుకోకుండా చచ్చిపోయిన వాళ్ళం అవుతామని నా భావన. 36 సంవత్సరాల నుంచి బుక్ ఫెస్టివల్ చేస్తున్నారు. ఆయన్ని నిజంగా కంగ్రాచులేట్ చేయాలి. మీ అందరి తరఫున కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను.
ఇంకా పుస్తకాలు ఎవడు కొంటాడు అని ఒక దశాబ్ద కాలం క్రితం చాలామంది అనుకున్నారు, నేను అలాగే అనుకున్నా. కానీ ఆ ల్యాప్టాపుల్లో మనం చదివితే ఒక గంటకు మించి మనం చదవలేం, కళ్ళకి స్ట్రెయిను, ఆరోగ్యానికి మంచిది కాదు, కంటిన్యూస్గా మెసేజ్లు వస్తూ ఉంటాయి, మనం డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి కూడా పుస్తక పఠనం అంటే ఆయనకు కూడా మక్కువ చాలా ఎక్కువ. ఆయన కూడా పుస్తకాలు బాగా చదువుతారు. వారిని కూడా సంప్రదించి పెద్దల నారాయణ గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఒక సొంత ప్రాంగణం బుక్ స్టాల్, బుక్ ఫెస్టివల్కి ఏర్పాటు అయ్యేలాగా నేను కూడా కృషి చేసి అది సాధించగలమన్న నమ్మకం ఖచ్చితంగా ఉంది.